అదొక దాంట్లో ఇదొక దాంట్లో పెడతాం. హాయ్ హలో అండి, ఇది శారదా పీఠం అండి. అంటే జగద్గురు శంకరాచార్య సంస్థానం చేసిన శారదా పీఠానికి వచ్చాము. మేము రాత్రి వచ్చామండి, కానీ ఇప్పుడు మళ్ళీ మీకోసం మళ్ళీ పగల్లో చూపించాలని చూపిస్తున్నాను. శంకరాచార్యులు గారు ఉన్నారు చూడండి, శంకరాచార్యులు గారు ఉన్నారు, బాగున్నారు కదా. అది శంకరాచార్యులు బాగున్నారు చూడండి. ఇవి పక్కన హోటల్స్ అండి, హోటల్స్, పార్కింగ్స్. ఇక్కడ డ్రెస్ కోడ్ ఉండాలి, అంటే మగవాళ్ళు పంచ అవి కట్టుకోవాలి, ఆడవాళ్ళు చున్నీ ఉండి ప్యాంట్ వేసుకొని జుబ్బాలాగా వేసుకోవాలి. కానీ అంటే ప్యాంట్ మీద ఎవరు ఉండకూడదు. మంచిగా పంజాబ్ డ్రెస్ వేసుకొని దాని మీద చున్నీ వేసుకోవాలి, వేసుకుంటేనే. ఇదండి శారదాపీఠం. ఇది చాలా ఏళ్ల నాటిదండి. వ్యాస మహర్షి స్థాపించిన పీఠం ఇది. ఇది ఇక్కడ కాటేజీలా ఉంది చూడండి, చాలా బాగుంది కదా. నిన్న చాలా టూరిజం వస్తుంది, పిల్లలు చాలామంది నిన్న నిన్న చాలామంది ఉన్నారు. ఇవాళ కూడా టూరిజం వాళ్ళు ఉన్నారు. అమ్మవారి దగ్గర క్యూ ఏమంత లేదు కానీ చాలా దగ్గరగా ఉన్నారు అమ్మవారు. ఇది కళ్యాణ మండపం. ఇది బొమ్మల కొలువులాగా పెట్టారు చూడండి. నిన్న రాత్రి ఇది చూపిద్దాం అనుకున్నాను కానీ టైం అయిపోయి చూపించలేదు. ఇప్పుడు చూడండి, ఇది ఇది భరతవర్ష బిఫోర్ శంకర శంకరాచార్యులు. ఇది డిస్ట్రిబ్యూట్ కర్మ మార్గం, కర్మ మార్గం, birth and childhood Shri Shankaracharya. ఇది శంకరాచార్యుడికి సంబంధించినవండి ఆ బొమ్మలు. అంటే ఆయన పుట్టింది, పెరిగింది, పెరిగిన ఊరు అలా అన్నమాట. ఇది మీటింగ్ దగ్గర అగ్గ శంకరాచార్యులు గురు గురువు దగ్గరికి వచ్చిందనమాట.
ఇది శంకరాచార్యులు కాశీకి వచ్చి వచ్చింది ఈ సన్నివేశము. డిబేట్ విత్ మందనం మిశ్రా. ఇక్కడ శంకరాచార్యులు వేరే అతనితోటి అంటే దాన్ని ఏమంటారు, భేటీ అంటారు కదా, అది చేసింది. ఇది శంకరాచార్యులు శ్రీశైలం దర్శనం వచ్చింది. ఇది హస్తమాలక్ యాక్సెప్టెడ్ the శిష్య. ఇక్కడ శిష్యగణాలందరూ, ఈ ఊరు వాళ్ళందరూ శంకరాచార్యుని శిష్యులుగా గురువుగా అంగీకరించిన ప్లేస్ అండి ఇది. ఇదిగోండి ఈయన జగద్గురు శ్రీ శ్రీ ఆది శంకరాచార్యులు గారు, జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యులు వారు. చూడండి చాలా బాగుంది కదా. బొమ్మల కొలువు పెట్టారు, అన్ని అంతా ఋషులు దేవుళ్ళు అందరినీ పెట్టారు. ఇది శంకరాచార్యులు ఫస్ట్ శృంగేరికి వచ్చి ధ్యాన మందిరం కట్టుకోవాలి అనుకున్న ప్లేస్ ఇది. Promise the mother fulfilled. ఇది శంకరాచార్యులు కేరళలో వాళ్ళ అమ్మ దగ్గర తీసుకొని అంటే దాని మీద వచ్చిందనమాట. ఇది శంకరాచార్యులు దిగ్విజయంగా కేదార్నాథు, బద్రీనాథు, కైలాష్నాథు అవన్నీ దర్శనం చేసుకొని ఇక్కడ బద్రీవనం దగ్గరికి వచ్చారండి. ఇది శారదా శంకరాచార్యులు గారు ఈ పీఠానికి వచ్చి ఇక్కడ ఇంకా పీఠం తయారు తెచ్చు చేసుకున్నాడు. దక్షమణి శ్రీ శారద పీఠం శృంగేరిలో ఇలా ఉంటుందండి. అక్కడికి మేము వెళ్ళలేదు, కానీ మాకు టైం లేక వెళ్ళలేదండి. ఆ శారదా పీఠం ఇలా ఉంటుంది, జగద్గురు ఫోటో పైన ఉంటుంది. ఆ నమూనా ఇక్కడ చూపిస్తున్నానండి, చూడండి. శంకరాచార్యుల పీఠం ఇలా ఉంటుంది. మాకు టైం లేక వెళ్ళలేకపోయాం, అవతలకు వెళ్ళాలన్నారు, అందుకని వెళ్ళలేదండి. ఇదండి శంకరాచార్యులది. ఇప్పుడు చూద్దాం. ఇంకా ఎంతసేపు మేము నేను పోయేది. ఆడ అవన్నీ శంకరాచార్యులు బొమ్మలు ఉన్నాయి, ఏం లేదు.
ఇదంతా ఇదండి చూడండి చెట్లు. నిన్న ఉన్నాయి కలువ పూలు, అమ్మవారికి పెట్టేసినట్టున్నారు. ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, చక్కగా అమ్మవారి ఫ్లవర్ ఉంది చూడండి. అంతా టూరిజం పిల్లల్ని తీసుకువెళ్తున్నారు. టూరిజం చూపించి, టూరిజం అమ్మవారు అంటే చిన్నపిల్లలకే కదండి, అంటే చదువుకు సంబంధించింది కాబట్టి అందరినీ చిన్నపిల్లల్ని తీసుకువచ్చారు. ఇది అమ్మవారి దగ్గర గుడి దగ్గర ఉండే గుడి అండి. ఇదిగో శారదా అమ్మవారు. జూమ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది శారదాపీఠ అమ్మవారు ఉండే గుడి, మెయిన్ గుడి, మెయిన్ గుడి అండి. కనపడట్లేదండి. అమ్మవారిని ఇంకేపు చూపించడానికి ప్రయత్నం చేశాను కానీ అంత దూరం రాలేదు, రావట్లేదండి.
ಬರ್ರಿ ಒಳಗೆ.
ఇది అమ్మవారి పీఠం, అమ్మవారి గుడి ఇదేనండి. ఇంకెంతకంటే చూపించడానికి నా వల్ల అయితే అవ్వలేదు. నాకు వీలైనంత కాడికి చూపించాను చూడండి. శారదా అమ్మవారి పీఠం అండి, శృంగేరి శారదా అమ్మవారు ఇదండి. ఇది లింగేశ్వర స్వామి. ఇది నాలుగు పక్కల ద్వారాలు ఉన్నాయండి ఈ గుడికి. రామలింగేశ్వర స్వామి
ಕೊಂಡ್ರೆ ಫೋಟೋ.
ఇదండి గుడి, టెంపుల్.
ఒక ఆ గుడి చుట్టూరు ప్రదక్షిణం చేసేదానికి ఉంటుందండి ఈ గుడి. నాలుగు పక్కల ద్వారాలు ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, జూమ్ చేశాను చూడండి. లోపలికి వెళ్ళేదనేది లేదు కదా, నాకు వీలైన దగ్గరికి నేను జూమ్ చేయగలిగాను. ఇంతకంటే చూపించకూడదండి స్వాముల్ని. పైన ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో. అప్పుడు రోజుల్లోనే ఎంత చక్కగా కట్టారు. ఇంత ఇంత పెద్ద రాతి స్తంభాలని నిలబెట్టి ఇంత బాగా కట్టారు కదా. చూడండి నంది విగ్రహం, జూమ్ చేయగలుగుతున్నాను. ఇదిగోండి.